Hi friends, good afternoon. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరు బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేను జున్ను బాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మాకు జున్ను బాలు అయితే పాలబ్బాయి ఇచ్చాడు. అర లీటర్ జున్ను బాలు అయితే తీసుకున్నాను. అందులో వేయటానికి ఇవన్నీ బెల్లం, యాలకుల పొడి, మిరియాల పొడి, కళ్ళుప్పు, జీడిపప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. కళ్ళుప్పు వేస్తున్నాను, యాలకుల పొడి వేసాను, మిరియాల పొడి కూడా వేసాను. అర లీటర్ అయితే తీసుకున్నాను జున్ను పాలు. అందులో కొంచెం మామూలు పాలు కూడా వేసుకున్నాం. అవి నిన్న నేను గేదె పాలు, అందుకని కొంచెం మామూలు పాలు వేసుకున్నాను. జీడిపప్పు కూడా వేసుకున్నాను. ఇది ఆవిరి మీద కూడా వండుకోవచ్చు, కానీ ఇలా అయితే బాగుండిద్ది. ఇలా చేసుకుంటే బాగుంటుంది. బెల్లం కూడా వేసుకుంటున్నాను. వేసాను బెల్లం. అర లీటర్ అయితే జున్ను పాలు అవి. వాళ్ళైతే లీటర్ ఇచ్చారు పాలు. ఒక బాటిల్ డీప్లో పెట్టాను. ఇందులో అయితే కొంచెం మామూలు పాలు వేసాను. మనకి జున్ను పాలు అనేది డీప్లో పెట్టుకుంటే ఆరు నెలలు ఉంటుంది. డీప్లో ఉండాలి, విడిగా ఉండకూడదు. డీప్లో ఉంటే ఆరు నెలలు ఉండిద్ది జున్ను పాలు, పచ్చిపాలు అలాగా. మనకి ఎక్కువ దొరకవు కదా జున్ను పాలు. దీనిలో అయితే వేసాను బెల్లం, మిరియాల పొడి, యాలకుల పొడి, కొంచెం జీడిపప్పు కూడా వేసాను ఇందులో. ఇది నిన్న ఈనిన గేదె కాబట్టి మనం ఆవిరి మీద వండుకున్న గడ్డగా అయిపోయిద్ది. ఇందులో కొంచెం మామూలు పాలు వేసి కొంచెం వాటర్ వేస్తే కొంచెం లూజ్ లూజ్గా వస్తుంది ఇలా చేసుకుంటే.
అన్నీ అయితే వేసి ఇలా కలుపుకుందాం. జున్ను పాలు అంటే చాలా ఇష్టం. జున్ను పాలు అంటే అందరికీ ఇష్టమే, అవునా కదా ఫ్రెండ్స్? అందరికీ ఇష్టం జున్ను పాలు. నేను మా పాలు పోసే అబ్బాయిని ఎప్పుడో అడుగుతుంటే ఇప్పుడు తీసుకొచ్చాడు. ఒక పక్కన రైస్ కూడా పెట్టాను. ఈరోజు అయితే టమాటా రసం పెట్టాను. బెండకాయ కర్రీ ఉంది, నిన్న ఫ్రై చేశాను కదా అది ఉంది. చూడండి ఎలా అయితే ఇరుగుతున్నాయి జున్ను పాలు. ఇది ఒరిజినల్ జున్ను పాలు, మనం తయారు చేసుకునే జున్ను పాలు కాదు, ఒరిజినల్. చూడండి ఇరిగింది. నిన్న ఈనిన గేదె కాబట్టి మనం మామూలు పాలు వేసుకోకుండా తినలేము, గట్టిగా అయిపోతుంది జున్ను, బాగా టేస్ట్ ఉండదు. అందుకని మామూలు మనం జున్ను పాలు కాకుండా మామూలు పాలు వేస్తే బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ జున్ను పాలు ఇలా కాసుకుంటే మనం అన్నంలో కూడా వేసుకు తినొచ్చు, బాగుంటుంది. అన్నంలో కూడా బాగుండిద్ది ఇలా అయితే. ఇదిగోండి రెడీ అయిపోతుంది జున్ను పాలు రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి అయిపోయింది.
చూసారా జున్ను పాలు ఎంతమందికి ఇష్టమో మీలో కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. జున్ను పాలు కల్లా మిరియాల పొడి, యాలకుల పొడి ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్, బాగుండిద్ది అప్పుడు. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, కళ్ళుప్పు. మనం స్వీటు సరిపోను బెల్లం వేసుకోవాలి. షుగర్ వేసుకుంటే మళ్ళీ బాగోదు, షుగర్ వేసుకోకూడదు, బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే టేస్ట్. చూసారా, దీనిలో కొంచెం వాటర్ మామూలు పాలు వేసుకుంటాం వల్ల ఇలా లూజ్గా వచ్చింది, వాటర్ వాటర్ వచ్చింది. ఏం వేసుకోకుండా మనం అలా జున్ను పాలు కాసామనుకోండి, అది జున్ను అంతా గట్టిగా రబ్బర్లాగా సాగుతూ ఉండిద్ది తినేటప్పుడు. ఇలా అయితే ఈ జున్ను కూడా స్మూత్గా ఉండిద్ది, నోట్లో వేసుకుంటే బాగుండిద్ది. కావాలా చెప్పండి ఫ్రెండ్స్, పంపిస్తాను. జున్ను పంపిస్తాను కావాలంటే. కావాలంటే పార్సిల్ చేస్తాను, ఫోన్లోనే చెప్పండి ఫ్రెండ్స్. రెడీ రెడీ జున్ ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా ఉండుద్ది. అయిపోయింది ఫ్రెండ్స్ జున్ను అయితే. జున్ను అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎంతమందికి ఇష్టమో జున్ను అంటే కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends, bye.